వంశధార ప్రాజెక్టుకు ప్రభుత్వమే భద్రత కల్పించి ఆయకట్టు చివరి ఎకరా వరకు కూడా సాగునీరు అందించాలి అని పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు, అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీ మెంబర్ మామిడి గోవిందరావు మొదటి రోజు అసెంబ్లీలో తన గళాన్ని వినిపించారు. గత ప్రభుత్వ వంశధార ప్రాజెక్టును నిర్లక్ష్యం చేయడంతో లెఫ్ట్, రైట్ మెయిన్ కెనాలలో పూడికతో నిండిపోయి రక్షణ గోడ శిథిలావస్థకు చేరుకోవడంతో పాతపట్నం నియోజకవర్గంతో పాటు తదితర ప్రాంతాలకు సాగునీరు అందించేందుకు ఇబ్బందిగా ఉందని, అందుకు ప్రభుత్వమే చొరవ తీసుకుని ప్రాజెక్టు ఆధునికీకరణకు నిధులు మంజూరు చేసి త్వరితగతిన పనులను ప్రారంభించి పూడికలతో పాటు ఫ్లడ్ వాల్ లైనింగ్ యాఫ్రాన్లు కూడా నిర్మించాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పీకర్ ద్వారా సంబంధిత మంత్రివర్యులకు విన్నవించారు.
మామిడి గోవింద్ గారు, పాతపట్నం ఎమ్మెల్యే గారు.
గొట్టా బ్యారేజ్ ఒక బ్యారే గొట్టా బ్యారేజ్ ఉందా అధ్యక్ష, వంశధార నది పైన. ఆ నది పైన మా తోటి శాసనసభ్యులందరూ సుమారుగా కుడి ఎడమ కాలువల ద్వారా సుమారుగా రెండు లక్షల పైన ఎకరాలకి నీరు అందిస్తున్నాం అధ్యక్ష. అయితే చివరి ప్రాంతాల వరకు వాటర్ అందించాలంటే ముందు ఇంటి గెలిచి రచ్చగెళ్ళాలి అధ్యక్ష. ఎందుకంటే ప్రాజెక్టు భద్రత ఎంతవరకు ఉంది, ప్రాజెక్టు పరిస్థితి ఏంటి అనేది ఇప్పటి వరకు ఏ అధికారులు కానీ ఎవరు కానీ చూసుకోవడం లేదు అధ్యక్ష. ప్రాజెక్టు దిగువ ప్రాంతంలో రాయితో కట్టిన హ్యాప్రాన్ ఉంది అధ్యక్ష. మన ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో పన్నెండు కోట్లు విడుదల చేశాం అధ్యక్ష. తర్వాత వచ్చిన ప్రభుత్వం గాలికి విడిచిపెట్టేసి పూర్తిగా వచ్చిన అమౌంట్ ని తొంగలో తొక్కేసి ఆ ప్రాజెక్ట్ ని గాలికి విడిచిపెట్టారు అధ్యక్ష. ప్రాజెక్టు భద్రత చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. దయచేసి తమర ద్వారాను మూడు పాయింట్లు అధ్యక్ష. ఒకటి, చివరి ప్రాంతాల వరకు నీరు అందించాలంటే కాలువలకి లైనింగ్ వేయాలి అధ్యక్ష, పూడికలు తీయాలి అధ్యక్ష. రెండోది మెయిన్ ఫ్లడ్ వాల్స్ కట్టాలి అధ్యక్ష. రెండోది వాటర్ స్టోరేజ్ ఉండి దిగువ ప్రాంతాలకు వాటర్ వెళ్ళాలంటే ఫ్లడ్ వాల్స్ కట్టించాలి అధ్యక్ష. మూడోది ప్రాజెక్టు భద్రత చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. దానికి యాప్రాన్ని కట్టి రాయితో యాప్రాన్ని నిర్మించి సుమారుగా పద్దెనిమిది కోట్ల వరకు అవుతుంది అధ్యక్ష. తమర ద్వారాను ఈ మూడు పనులు సంబంధించిన మంత్రివర్యులకి విన్నవించుకుంటాను అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో ప్రాజెక్టు సెక్యూరిటీ ఇంపార్టెంట్ అధ్యక్ష. ధన్యవాదాలు.